Welcome to MG9 news. గౌడగల్లులో చిరుతపులుల సంచారం. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో చిరుతల సంచారం ఎక్కువైపోయింది. గత 4 సంవత్సరాల క్రితం రెండు చిరుతపులులతో ప్రారంభమైన పులుల సంతానం ఇప్పుడు కోసిగి మండలం అంతా విస్తరించిపోయాయి. గురువారం రోజున మండలంలోని గౌడగల్లు గ్రామంలో రెండు చిరుతలు కలకలం రేపాయి. గ్రామం సమీపంలోని కొండ ఉండటంతో కొండ ప్రాంతం నుంచి వెలుపలికి వచ్చిన రెండు పులులు పెద్దమ్మ అవ్వ దేవాలయం సమీపంలో రాత్రి 8 గంటల ప్రాంతంలో గ్రామంలోకి ప్రవేశించాయి. దీంతో ప్రజలు భయంతో పరుగులు తీశారు. కొంతమంది యువకులు కేకలు వేస్తూ, టార్చ్ లైట్లను చూపిస్తూ పెద్ద పెద్ద శబ్దాలతో చిరుతపులులు మనుషులపై దాడి చేయకుండా దారి మళ్లించే ప్రయత్నం చేశారు. చిరుతల విషయం ఫారెస్ట్ అధికారులకు గతంలోనే అనేకసార్లు సమాచారం అందించినప్పటికీ పట్టించుకోవడం లేదని గౌడగల్లు ప్రజలు వాపోయారు. కోసిగి మండలంలోని కోసిగి, గౌడగల్లు, వందగల్లు, దుద్ది, బొంపల్లి గ్రామాలతో సహా కొండ ప్రాంత గ్రామాల్లో వన్యప్రాణులు సంచారంతో మండలంలో ఏ గ్రామంలో ఏ పులి దాడి చేస్తుందో అన్న భయంతో మండల ప్రజలు జీవనం సాగిస్తున్నారు. ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారులు స్పందించి వన్యప్రాణుల బారి నుంచి రైతులను, వారి జీవనాధారమైన మేకలు, గొర్రెలు వంటి జంతువులను, సామాన్య ప్రజలను రక్షించాలని మండల ప్రజలు కోరుతున్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఏ బ్యాటెడ్ మామ, బ్యాటెడ్ మామ.
వస్తా.
ఇటు మా బ్యాటెడ్ బాగా.
కిందకొస్తా, కిందకొస్తా. కిందకొస్తా.
ఏ బ్యాటెడ్.
వస్తా, కిందకొస్తా. ఈ గుండెకొస్తా చూడు ఇప్పుడు. వీటికొస్తా చూడకా.